Friends, welcome to JA latest collections. ఈ వీడియోలో two different types of sarees చూపిస్తానండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. బాటంలో గ్యాప్ బార్డర్ వస్తుంది, అందులో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. అండ్ టాప్లో కూడా మనకి మీడియం సైజ్ జరీ బార్డర్ అండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇలా బాతిక్ స్టైల్లో మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. బాటమ్ వచ్చేసి గ్యాప్ బార్డర్, అందులో వచ్చేసి థ్రెడ్ వీవింగ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. అండ్ టాప్లో కూడా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది. And all over sari. And బ్లౌజ్లో కూడా మనకి బాతిక్ స్టైల్లో ఒక స్మాల్ డిజైన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ కూడాను సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 590 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఏదైతే ఉంటుందో 8008100822 ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. అండ్ ఇది కూడాను సేమ్ ఫ్యాబ్రిక్లోనే వేరే డిజైన్ అండి. జస్ట్ మనకి డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు part and all over sari. బాటంలో కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 590 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Buy any two sarees 999 free shipping ఉంటుంది. అండ్ ఇవి కూడాను మంగళగిరి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ప్రజెంట్ ఇప్పుడు ఆన్లైన్లో చాలా ట్రెండ్ అవుతున్నాయి. బాటమ్ వచ్చేసి బిగ్ జరీ వీవింగ్ బార్డర్, టాప్లో medium size zari weaving border. And both sides వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ ఉంటుందండి. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, మనకి ఇలా కలంకారీ డిజైన్ పికాక్ డిజైన్ వస్తుంది. బాటమ్ వచ్చేసి big zari weaving border and same అదేవిధంగా మీడియం సైజ్ జరీ వీవింగ్ బార్డర్ టాప్లో ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మజంతా పింక్ కలర్లో డార్క్ షేడ్ వస్తుందండి. And all over sari. And blouse కూడా చూడండి, మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ కూడాను శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ బార్డర్ ఉంటుందండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 590 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. యాక్చువల్గా రెండు శారీస్ తీసుకోవాలనుకుంటే 1200 అవుతుందండి. బట్ ఆఫర్లో వచ్చేసి buy any two sarees just 999 free shipping ఉంటుంది. ఎస్టర్డే వీడియో కూడా చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చున్నారండి. అలానే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలి. And buy any two sarees just 999 free shipping అండి. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వస్తుంది. సేమ్ అలానే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. మనం ఓపెన్ చేసిన శారీకి ఏ విధంగా అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందో రిమైనింగ్ శారీస్ అన్నిటికి కూడాను సేమ్ అదే విధంగా ఉంటుందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్కి అండ్ ఇది వచ్చేసి మనకి మజంతా పింక్లోనే డార్క్ షేడ్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను కలంకారీ డిజైన్ వస్తుంది. శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఆన్లైన్లో ప్రజెంట్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయండి. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 800, 700 అలా ఉన్నాయండి. మన దగ్గర మాత్రమే రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. Buy any two sarees just 999 free shipping ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి, డైలీ వేర్కి, అలానే పెట్టుబడి శారీస్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి. ఇవి శారీస్లా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లెహెంగాస్గా కూడాను యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ, పళ్ళు పార్ట్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్, కలంకారీ డిజైన్ వస్తుంది. అది వీడియోలో సరిగా విజిబుల్ అవ్వట్లేదు, బట్ డిజైన్ అయితే ఉంటుంది, ప్లెయిన్ అయితే రాదండి. Buy any two sarees 999 free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేవీ బ్లూ కలర్కి రాణి పింక్ కలర్ బార్డర్ వస్తుందండి. సేమ్ అదేవిధంగా పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అలానే ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడాను కలంకారీ డిజైన్ అండ్ పళ్ళు కూడాను కాంట్రాస్ట్లో మనకి కలంకారీ డిజైన్, పికాక్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. And tomato red and pink colour mix అయితే ఏ షేడ్ వస్తుందో అలా ఉంటుందండి. నేవీ బ్లూ కలర్లో మనకి బార్డర్ అనేది ఉంటుంది. సేమ్ అదేవిధంగా బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. Buy any two sarees 999 free shipping ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. Thank you.